వృషభ రాశి. వృషభ రాశి వారికి ఏ పని చేసినా కూడా అవలీలగా నెరవేరుతాయి. వివాహాది శుభకార్యాలు చేస్తారు. నూతన పనులు చేయుటకు ఈ మాసం చాలా అనుకూలమైనటువంటిది. మీకు ధనధాన్య లాభాలు కలుగుతాయి. ప్రోత్సాహకరమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. మీరు చేసే వృత్తిలో మీకు తృప్తియే కాకుండా మిమ్మల్ని ప్రోత్సహించడానికి మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు దోహదకారిగా నిలిచే అవకాశం ఉంది. అదేవిధంగా యజ్ఞ యాగాది కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు. ఈ మాసంలో ఎక్కడ యజ్ఞం ఉన్నా కూడా మీరు సకుటుంబంగా ఆ కార్యక్రమానికి వెళ్ళి ఆ కార్యక్రమం యొక్క ఫలితాన్ని మీరు పొందే అవకాశం ఉంది. అదేవిధంగా ఇంటి యందు అనారోగ్య సమస్యలు ఎవరికి రావు, అందరూ కూడా ఆరోగ్యంగానే ఉంటారు. కొన్ని విషయాలపై శ్రద్ధ వహిస్తారు, కొన్ని విషయాలపై శ్రద్ధ వహించకుండా వెళ్ళిపోతారు. వాటిలోనూ కూడా వాటిపై కూడా మీరు ఒక్కసారి దృష్టి కేంద్రీకరించి ఆ యొక్క పనుల వల్ల మీ కుటుంబానికి మీకు లాభం చేకూరేది ఉంటే ఆ పనుల వైపు దృష్టిని సారించి ఆ ప్రయత్నం చేస్తే మంచిది. అదేవిధంగా మంచి కాలక్షేపం కుటుంబ సభ్యులతో గడపడానికి మీరు విహారయాత్రకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ మాసం మీకు వృషభ రాశి వారికి చాలా బాగుంది.